మండల పరిషత్ ఉన్నత పాఠశాల టోర్నమెంట్ ఆర్గనైజింగ్ కమిటీ, గ్రామాభివృద్ధి కమిటీ సహకారంతో, సౌజన్యంతో అరవై తొమ్మిదవ కమ్మర్పల్లి మండల స్థాయి అంతర పాఠశాల క్రీడోత్సవాలకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒకప్పటి జాతీయ స్థాయి
ప్రణౌమి క్వనదోంకారమణిఘంటా విభూషితా. ప్రణౌమి క్వనదోంకారమణిఘంటా విభూషితా.
ఇస్తున్నాం. ఇక డివైఎస్ఓ పవన్ సార్ గారిని, ఇదే మండలంలో ఫిజికల్ డైరెక్టర్ గా పనిచేసినటువంటి పవన్ గారిని, వారిని కూడా వేదిక వేస్తున్నాం. జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు విద్యాసాగర్ రెడ్డి గారిని, నిజామాబాద్ పేట సెక్రటరీ మల్లేష్ గౌడ్ గారిని, నిజామాబాద్ కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు గంగాధర్ గౌడ్ గారిని, గంగాధర్ గారిని, అదేవిధంగా నిజామాబాద్ పేట వైస్ ప్రెసిడెంట్ జె రాజ్ కుమార్ గారిని, మార్కెట్ కమిటీ డైరెక్టర్ బాణవత్ రాములు గారిని వేదిక మీద సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
మనం ఈడ ఉంటే కష్టమే, ముంగట రావాలి.
అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి మొత్తం కర్త కర్మ క్రియ అయినటువంటి వీడిసి అధ్యక్షులు కుప్పల గంగాధర్ గారిని,
సామ బాపురెడ్డి గారు, single window market committee vice chairman Akula Rajanna గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్ బాణవత్ రాములు గారు, డివైఎస్ఓ విద్యా పవన్ గారు, అదేవిధంగా నిజామాబాద్ నిజామాబాద్ పేట అధ్యక్షులు విద్యాసాగర్ రెడ్డి గారు, secretary
Z P H S Konapur, Z P H S Konasamudar, Z P H S Uplur, M P H S Ameer Nagar, U P S Inayat Nagar.
ఈ యొక్క Torch రిలేలో పాల్గొంటున్నటువంటి వారు ఈ యొక్క టోర్నమెంట్ కు కో ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నటువంటి రాజేందర్, జా రాష్ట్ర స్థాయి కబడ్డీ వాలీబాల్ క్రీడాకారులు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి రెఫరీ. ఇక తర్వాత ఈ యొక్క అమీర్ నగర్ గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మా యొక్క క్రీడాకారులు ఈ యొక్క మార్చ్ పాస్ట్ ఈ యొక్క టార్చ్ రిలేలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో రవీంద్ర నాయక్ జాతీయ స్థాయి వాలీబాల్ క్రీడాకారులు, అదేవిధంగా university level captain Sindhuja kho kho రాష్ట్ర స్థాయి క్రీడాకారిణి, వ్యాయామ ఉపాధ్యాయురాలు బి రాజేందర్ కబడ్డీ వాలీబాల్ రాష్ట్ర స్థాయి క్రీడాకారులు, సిహెచ్ నరసింహులు రాష్ట్ర స్థాయి ఖోఖో క్రీడాకారులు, రజియా బేగం కబడ్డీ క్రీడాకారిణి, చెల్ల స్వప్న కబడ్డీ, శ్రీలత వాలీబాల్, వెల్మల సంధ్య.
కమ్మర్పల్లి మండల స్థాయి అంతర్ పాఠశాల క్రీడోత్సవాలను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను ఎంపీహెచ్ఎస్ అమీర్ నగర్ క్రీడా మైదానంలో ప్రారంభమైనట్లు ప్రకటిస్తున్నాను.
పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బషీరాబాద్ చక్కని టైమింగ్ తో చక్కని మార్చింగ్ తో ముందుకు వస్తున్నటువంటి పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బషీరాబాద్. రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉప నిలుస్తున్నటువంటి పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బషీరాబాద్. పాఠశాల మిసిమి బాలి రవీంద్ర కుమార్ గారు కరెస్పాండెంట్ గా సంజీవ్, ఈయన హ్యాండ్బాల్ జాతీయ జాతీయ స్థాయి రెఫరీ, మంచి పర్ఫార్మెన్స్ హ్యాండ్బాల్ ఐదు జాతీయ స్థాయి హ్యాండ్బాల్ శిక్షణలు సంజీవ్ గారి నేతృత్వంలో వచ్చినటువంటి పాఠశాల. అన్నటువంటి తపనతో చక్కని టైమింగ్, చక్కని మార్చింగ్ తో ముందుకు వస్తున్నటువంటి పాఠశాల జెడ్పిహెచ్ఎస్ చౌట్పల్లి. రాష్ట్ర స్థాయి బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారులు ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఐదు సార్లు ఓవరాల్ ఛాంపియన్షిప్ సాధించినటువంటి పాఠశాల, క్రీడల్లో నెంబర్ వన్ అగ్రగామిగా ఉన్నటువంటి పాఠశాల. ఇటు చదువులో కూడా, క్రీడలతో పాటు చదువులో మంచి ఫలితాలు సాధిస్తున్నటువంటి పాఠశాల ఎస్విఎస్. ఇప్పుడే వచ్చినటువంటి మాలవ రవీంద్ర రాయ్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. జాతీయ స్థాయి వాలీబాల్ క్రీడాకారులు.
చెప్పాలి మీ అందరు కూడా ప్రతిజ్ఞ చెప్పండి.
We fear that we will take part in the sixty-ninth Kammarpally Mandal level Inter-School Tournament for year two thousand twenty-five to twenty-six with loyal competitions, respecting the rules and regulations which govern them, and we are desirous of participating in them in the true spirit of sportsmanship for the honor of state, country and glory of sports. Jai Hind.
వెళ్ళాలి మీరు. నా సింధు రాజ్కుమార్, ఏ రాజ్కుమార్, ప్లాకార్డ్ కొంచెం పైకి పట్టుకోమని. సింధు, ఆ ప్లాకార్డ్ కొంచెం పైకి పట్టుకోమని, కొంచెం పైకి ఆ, అట్లా పట్టుకో. ఆ, enough. పై- చాలా పైకి కాదు. కొంచెం ఆ, సింధు, రాజ్కుమార్, ఏ రాజ్కుమార్, ప్లాకార్డ్ కొంచెం పైకి పట్టుకోమని. సింధు, ఆ ప్లాకార్డ్ కొంచెం పైకి పట్టుకోమని, కొంచెం పైకి ఆ, అట్లా పట్టుకో. ఆ, enough. పై- చాలా పైకి కాదు. కొంచెం ఆ,
Second place goes to K P S Kammarpally. Now third place goes to
ఇటీవలనే యువ ప్రో కబడ్డీలో శాతవాహన జట్టుకు కోచ్గా ఉన్నటువంటి మన నిజామాబాద్ జిల్లా కబడ్డీ కోచ్ డైనమిక్ ప్రశాంత్ గారిని.
జాబ్ లో జాయిన్ అయినాము. ఇక్కడ ఉన్న కొరత ఏంటి అని అంటే క్లాస్ రూమ్ కొరత అనేది కొంచెం ఎక్కువగా ఉంది సార్. దాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాము. దయచేసి ఆ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Right, so thank you, thank you one and all, and make the program grand success. Once again we welcome all the candidates. Thank you. పలుకుతున్నాం sir. ముఖ్యంగా ఇక్కడ మాది మొన్నే అప్గ్రేడ్ అయిన స్కూల్ అన్నట్టు అయినప్పటికీ కూడా విడిసి వాళ్ళ ఆధ్వర్యంతో, అదే విధంగా ఆర్గనైజేషన్ కమిటీ వాళ్ళ ఆధ్వర్య ఆధ్వర్యంలో ఉన్న ఆ, యువజన సంఘాలటువంటి ఎంకరేజ్మెంట్ తో ఈ క్రీడా ఉత్సవాలను ఏర్- ఏర్పాటు చేయడం జరిగింది.
Kammarpally market committee vice chairman సోదరులు బుచ్చన్న గారికి, అట్లాగే జిల్లా క్రీడాధికారి గౌరవనీయులు పవన్ గారికి, కోనసముద్రం పిఎసిఎస్ చైర్మన్ బాపురెడ్డి గారికి, అమీర్ నగర్ గ్రామ వాస్తవ్యుడు పిఎసిఎస్ వైస్ చైర్మన్ ఆకుల రాజన్న గారికి, అట్లాగే పేట అర్జునండి, గెలుపు ఓటములు పట్టించుకోవద్దు. ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడుతాం. పాల్గొనడం ఇంపార్టెంట్, పార్టిసిపేషన్ is important. గెలిచిన వాళ్ళు ఏదో పెద్ద గెలిచినామని గర్వంగా కూడా పోవద్దు. ఎందుకంటే ఈసారి రన్నర్స్ వచ్చినప్పుడు నెక్స్ట్ టైం విన్నర్స్ రావడానికి ట్రై చేయండి. ఈసారి మూడో ప్లేస్ వచ్చినప్పుడు రెండో ప్లేస్కి రావడానికి ట్రై చేయండి. అందరూ పార్టిసిపేట్ చేసి ఈ స్పోర్ట్స్ బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ గా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. నేను మీ అందరు కూడా మాట ఇస్తా ఉన్నా, నా స్థాయిలో ఏ సాయం కావాలన్నా ఈ స్పోర్ట్స్ కోసం నేను ముందుంటా అని చెప్పి మీ అందరికీ మరొకసారి మనవి చేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.